నమస్కారం, svn news కి స్వాగతం. నా పేరు శిరీష. బెంగళూరు గౌహతి ఎక్స్ప్రెస్ లో అకస్మాత్తుగా పొగలు. సింహాచలం వచ్చే సమయానికి భోగి ఎస్ సెవెన్ లో ఒక్కసారిగా పొగ రావడంతో ప్రయాణికులు ఆందోళన చెందారు. సింహాచలంలో రైలు నిలిపివేసి ఫైర్ ఇంజిన్లు సమాచారం ఇవ్వగా తక్షణమే అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకున్నారు.
అండి, నేను వైజాగ్ టు విజయనగరం ట్రైన్లో వెళ్తున్నాను, బెంగళూరు గౌహతి ట్రైన్లోని. ఈ వైజాగ్ నుంచి బండి స్టార్ట్ అవగానే ఎస్ సెవెన్ కోచ్లోనే లైట్గా స్మోక్ స్టార్ట్ అయింది. అది అలాగే సింహాచలం ఎంటర్ అయ్యేసరికి స్మోక్ ఎక్కువైపోయింది. స్మోక్ ఎక్కువైపోవడంతో మొత్తం బండిని ఏమొచ్చి సింహాచలం స్టేషన్లో ఆపేశారు. మొత్తం జనాలందరూ దిగిపోయారండి. ఈలోపు ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారు, మొత్తం స్మోక్ని అంతా క్లియర్ చేశారు సార్. ఫైర్ కూడా ఎక్కువే వచ్చేసింది, మొత్తం స్మోక్ మొత్తం క్లియర్ చేశారు.